కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరావు. ఇప్పుడు హైడ్రా శరవేగంగా దూసుకుపోతుంది, బుల్లెట్ స్పీడ్ తో అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ కూడా తన పనులకి తన కార్యాచరణకి గ్యాప్ ఇవ్వట్లేదు. ఎక్కడైతే నదులను కానీ కాలువలను కానివ్వండి, లేదంటే ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్నారో, నాళాలని కబ్జా చేసి కట్టారో, వీటన్నిటిని కూడా కూల్చడమే ధ్యేయంగా పెట్టుకుని ముందుకు సాగుతుంది. మరి అదే క్రమంలో ఇప్పుడు హైడ్రా చేస్తున్న పనులకి కొంత వ్యతిరేకత ఉంది, కొంత పాజిటివిటీ కూడా ఉంది. మరి వీటిని ఎలా చూడాలి అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. హైడ్రా మారు మోగిపోతుంది ఈ పేరు. ఈ నేపథ్యంలో కొంతకాలంగా చూసుకుంటుంటే హైడ్రా ఏవైతే ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఖాళీ చేపించడాలు, కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల కాస్తంత వ్యతిరేకత మూట కట్టుకుంటుంది. ఇదే క్రమంలో ఈ రోజు మూసీ నది పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల నదీ ప్రవాహానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి బఫర్ జోన్ FTL పరిధిలో వీళ్ళు కట్టారు అని చెప్పి వాటిని కూల్చడం అనేది జరిగింది. ఒక విధంగా దీన్ని రాజకీయంగా చూసుకుంటే కేసీఆర్ నగర్ ని కూల్చే పనిలో హైడ్రా ఉంది అని చెప్పేసి అంటుంటే కేవలం మూసీ నదిని కాపాడడం కోసమే మా చర్య అని చెప్పేసి అంటున్నారు. కానీ ప్రజలంతా కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. అంటే మేము బయటికి వేరే దగ్గరికి వెళ్ళాం, మేము ఎక్కడైతే నివాసం ఉన్నామో అక్కడే మాకు కావాలి, మళ్ళీ మేము అక్కడే ఉంటాము అని చెప్పడం. అసలు వీటన్నిటిని ఎట్లా చూడాలి అంటారు?
ఇది ఇక్కడ మూడు అంశాలు: సంకల్పం, సందేశం, సంతృప్తి. సంకల్పం గొప్పదే. హైడ్రా కావచ్చు, ఇప్పుడు ఇవాళ hyderabad ప్రధాన సమస్యలు రెండు, తాగునీరు, నెక్స్ట్ మురుగునీరు.
అవును,
ఈ రెండు సమస్యల నుంచి బయటపడాలంటే చెరువుల ప్రక్షాళన జరగాలి, చెరువుల్లో పూడిక తీత జరగాలి, చెరువుల్లో ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు చేయాలి.
అవును,
మొత్తం మూడు లక్ష్యాలతో హైడ్రా ఏర్పడింది. చెరువుల పునరుద్ధరణ, చెరువుల్లో ఉన్న అక్రమ నిర్మాణాల కూల్చివేత, నెక్స్ట్ మూడోది పూడిక తీత. చెరువుల్లో పూడిక తీస్తేనే నీకు భూగర్భ జలాలు పెరుగుతాయి. నెక్స్ట్ ఈ గొలుసు కట్టు చెరువులన్నీ కూడా మళ్ళీ అనుసంధానం జరగాలి. వాటికి జల ప్రవాహాలకి ఇప్పుడు వర్షపు నీరు ఈ ప్రవహించే దీనికి ఇవి అడ్డుపడుతున్నాయి. ఏవి? అక్రమ నిర్మాణాలు. మూసీ నది కావచ్చు, మిగతా అన్ని చెరువులు కావచ్చు, మొత్తం నేషనల్ రిమోట్ సెన్సింగ్ అథారిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ లెక్కల ప్రకారం నీకు దగ్గర దగ్గర 20% నుంచి 80% వరకు ఆక్రమణ చెరువులన్నీ కూడా నువ్వు 80% ఆక్రమించారంటే హుస్సేన్ సాగర్ ఉందమ్మా, హుస్సేన్ సాగర్ మనకు తెలుసు, 21% ఆక్యుపైడ్, 21% ఆక్రమణలు. సరూర్ నగర్ చెరువు 60% ఆక్రమణలు, 60% ఆక్యుపై చేసేసారు, కబ్జాలు అన్నమాట. ఇప్పుడు మనకి అది ఉంది, ECIL దగ్గర మిర్యాలగూడ చెరువు 90% కబ్జా.
ఒక చెరువులో 90% ఆక్రమణలు చేస్తే ఆ నీరు ఎటు పోవాలి? ఇప్పుడు అదే కదా మన hyderabad ప్రధాన సమస్య ఏంటి? డ్రైనేజ్. ఇప్పుడు వర్షం పడింది, వాళ్ళ భారీ వర్షం, నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవాలి. ఎందుకని? ఇవాళ బయటకు వచ్చే పరిస్థితి లేదు, రోడ్లన్నీ కూడా నీకు జలమయం. ఇది ఇప్పుడు కాదు, గత కొన్నేళ్లుగా జరుగుతోంది. ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు కూడా 45 ఏళ్ల hyderabad లెక్కలు, ఈ నేషనల్ రిమోట్ సెన్సింగ్ అథారిటీ ఇచ్చినటువంటి లెక్కలు. మనం అనుకున్నాం సంకల్పం గొప్పదే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ చెరువుల ప్రక్షాళన, ఈ ఆక్రమణల కూల్చివేత ఇది మంచిదే, కానీ సందేశము గొప్పదే. ప్రజల్లోకి మీరు సందేశాన్ని సరిగ్గా ఇవ్వగలిగారా, పంపగలిగారా? ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, ఆయన మంత్రులు వాళ్ళ యొక్క సందేశాన్ని, మేము ఈ లక్ష్య సాధన కోసం ఇది చేపట్టాము, హైడ్రా అంటే ఇది బుల్డోజర్ ప్రభుత్వం కాదు. ఆయన పైన చెడ్డ పేరు వస్తుంది, ఏంటి బుల్డోజర్ ప్రభుత్వం అంటున్నారు. మనం చూసాం యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ ప్రభుత్వం అనేవాళ్ళు ఉత్తరప్రదేశ్.
అవును అవును.
అసలు నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరూ కాదు, అసలు బుల్డోజర్ ప్రభుత్వం చంద్రబాబుది. ఎప్పుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా 9 ఏళ్ళు అసలు బుల్డోజర్లను మొదట వదిలిందే ఆయన.
ఓకే.
అప్పట్లోనే మున్సిపాలిటీలన్నిటిలో ఇలాగే ఆక్రమణలు ఉంటే రోడ్లకు ఇరువైపులా కూల్చిపారించాడు. ఇప్పుడు ఇవాళ hyderabad ఈ రోడ్లు ఇంత విస్తరించాయంటే, నీకు ఇంత వెడల్పైన రోడ్లు వచ్చాయంటే అప్పటి చంద్రబాబు ఆ ఆక్రమణల కూల్చివేత అనమాట. అప్పుడు ఆయన అందరూ అలాగే భయపెట్టారు, తెలుగుదేశంలో కూడా అన్నారు, ఇట్లా మీరు అందరూ కూల్చేస్తుంటే వీళ్ళెవరు మీకు ఓట్లేరు అన్నారు. గమ్మత్తుగా ఆయన గెలిచాడు. గెలిచాడంటే అర్థం ఏంటి? ధనికులకు ఆయన కళ్ళెం వేశాడు, వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆక్రమణలకి అడ్డుకట్ట కట్టాడని ప్రజల్లో సంతృప్తి. మనం అనుకున్నప్పుడు ఈ మూడోది ఏది?
ఓకే, సంతృప్తి.
సంతృప్తి. ఇప్పుడు సంకల్పం గొప్పదే, సందేశం ఇవ్వడంలో రేవంత్ రెడ్డి కొంత వెనుకడుగు కనపడుతోంది. సంతృప్తి, అల్టిమేట్ లక్ష్యం సంతృప్తి. ప్రజాస్వామ్యం కదా, సంతృప్తి చెందాల్సిందెవరు? ప్రజలు. ప్రజలు సంతృప్తి చెందితేనే నిన్ను మళ్ళీ గెలిపిస్తారు. వాళ్ళల్లో అసంతృప్తి, ఆగ్రహం వచ్చిందనుకో ఓడిచేస్తారు కదా. ఆ సంతృప్తి తేవడంలో తను సరైన సందేశాన్ని ఇవ్వలేకపోతున్నారు తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఇప్పుడు అర్జెంటుగా అడ్రస్ చేయాల్సిన సమస్య ఇదేంటి? వాళ్ళు సరైన సందేశం, మా లక్ష్యం ఇది అని చెప్పగలగాలి. రెండోది వాళ్ళలో సంతృప్తి తేవాలి. ఇప్పుడు మీరు అన్నారు ఇవాళ ఎక్కడ కొడుతున్నారు? కూకట్పల్లిలో కొట్టినట్టున్నారు.
అవును.
గోల గోల మొత్తం వచ్చి పడ్డారు రోడ్ల మీదకి. ఏడుస్తున్నారు, శపిస్తున్నారు. ఏది బలహీనుల కన్నీరు ఉసురు తగులుతుంది, ధనికులు కన్నీరు పెట్టరు. ఏది వాళ్ళకి బలుపు, అది మదం.
ఇది పోతే ఇంకొకటి,
ఏంటి అది కొవ్వు కరిగించాల్సిందే. ఎవరిది అక్కడ కొలెస్ట్రాల్ పెరిగిపోయి ఉంటుంది, వాళ్ళది కరిగితే వాళ్ళకి మంచిది, ఎవరికి ధనికులకే మంచిది వాళ్ళ కొలెస్ట్రాల్ కరిగించటం. కానీ నీకు ఇక్కడ పేదలు కన్నీరు పెడితే వాళ్ళ ఉసురు తగులుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికైనా సరే ఎవరికైనా సరే. ఈ పాపం ఇవాళది కాదు, ఇది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చిన ఆక్రమణలు కావు కదా. భట్టి విక్రమార్క ఒకే మాట అన్నాడమ్మా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమన్నాడు? 10 ఏళ్ల క్రితం hyderabad లో సరస్సులు ఎలా ఉన్నాయి, city of lakes and rocks అంటారు దీన్ని. మన hyderabad ని city of lakes and rocks అన్నమాట. నీకు అన్ని గుట్టలు అందంగా ఉంటాయి, కొండలు చూస్తే నువ్వు చాలా అందంగా ఉండి అన్నీ కొట్టేశారు, అది వేరే విషయం అనుకో. ఇప్పుడు లేక్స్ అన్నమాట. ఈ లేక్స్ ఏమైపోయాయి? హుస్సేన్ సాగర్ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, సరూర్ నగర్ కానీ లేకపోతే మిర్యాలగూడ ఆ చెరువు కానీ ఇవన్నీ ఎలా ఆక్రమించేసిన పరిస్థితుల్లో ఇవాళ సిటీ లేక్లెస్ సిటీ అవుతుంది. భట్టి విక్రమార్క ఒకటే మాట అన్నాడు, దాన్ని సరిగ్గా చెప్పాలా, ఒప్పించాలా, మెప్పించాలా పేదలకి. ఇప్పుడు మీ ఇళ్ళు కూలగొట్టాల్సి వస్తుంది, మీకు పలానా చోట ప్రత్యామ్నాయం ఇస్తున్నాం. కేసీఆర్ అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాడు, ఎవరికి ఇవ్వకుండా ఆ విధంగా ఖాళీగా పెట్టారు, మీకు అందులో ఇస్తున్నాం. ఇట్లా ప్రత్యామ్నాయం కల్పించిన తర్వాతే పేదలని స్థానభ్రంశం చేయాలి. అలా కాకుండా కూల్చేస్తుంటే ఏం జరుగుతుంది? స్క్రీన్ మీద నువ్వు చూసిన టీవీల్లో మనకే బాధేస్తుంది.
అవును.
ఇప్పుడు ఇవాళ హైడ్రా 200 కోట్ల బడ్జెట్ పెట్టారు, 6 శాఖల సమన్వయంతో ఏర్పాటు చేశారు, బాగుంది, అంతా చక్కగా పర్ఫెక్ట్గా వెళ్తున్నారు. కానీ పేదలని మాత్రం ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకి సమయం ఇవ్వాలి, వాళ్ళకి ఖాళీ చేయటానికి వాళ్ళ ఇంట్లో ఉన్న సామాను కూడా తీసుకెళ్ళటానికి సమయం ఇవ్వట్లేదు అంటున్నారు. మనం చూసాం గండిపేట చెరువు, రాజకీయాలకు అతీతంగా అందరూ కూలేశారు, ఫామ్ హౌస్లు కట్టారు. ఆ పల్లంరాజు ఆయన ఎవరు, కేంద్ర మంత్రి తమ్ముడు ఆనంద్, ఓరో స్పోర్ట్స్ ఏదో ఆక్యుపైడ్. పల్లంరాజు ఫోన్ చేస్తే అసలు రేవంత్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేయలేదంట.
అవును.
ఆయన ఖర్గేకి ఫోన్ చేసి లబలబలాడాడు. ఏది ఆయన మరి సీనియర్, ఎవరు నీకు దగ్గర దగ్గర 10 ఏళ్ళు కేంద్ర మంత్రిగా పనిచేశాడు మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో. అలాంటి పల్లంరాజు కొడుకుదే కొట్టిపారేశారు. అలాదే కాదు, మజ్లీస్ ఎమ్మెల్యేది కొట్టారని, మజ్లీస్ ఎమ్మెల్సీది కొట్టేశారని. అఫ్ కోర్స్ ఇంతవరకు ఇంకా కేటీఆర్ ఫామ్ హౌస్ జోలికి వెళ్ళా.
అందరి జోలికి వెళ్ళాడు కానీ అసలు దానికోసమే బిగిన్ చేశాడు ఇది అనుకున్నారంతా. ఇప్పటి వరకు దాని జోలికి వెళ్ళాలి. అదేదో జున్నారం చెరువ, అక్కడెక్కడో ఫామ్ హౌస్ కట్టిన పరిస్థితుల్లో అది అసలు నాది కాదంటాడు అతను, వేరే విషయం. మరి మీ ఆవిడ ఇక్కడ ఎందుకు ఉంది అంటాడు వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ఫామ్ హౌస్ నీది కాదంటే మీ కేటీఆర్ భార్య ఇక్కడుండి ఈ పనులన్నీ ఎందుకు చేపిస్తుందని ఆ వీడియో వదులుతారు. ఇది రాజకీయాలకి అతీతంగా చేపట్టిన ఉద్యమం. ఇది ఒక యజ్ఞంలాగా అతను తీసుకుని చేస్తున్నప్పుడు ప్రజల సహకారం అవశ్యం. నీకు కావాల్సిందేంటి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజల సహకారం లేకపోతే ఎందుకు ఇంకా? నాగార్జునది కొట్టారు, ఏది ఎన్ కన్వెన్షన్. మరి నీకు అది మరి దగ్గర దగ్గర మరి 10,000 స్క్వేర్ ఫీట్ ఆక్యుపై చేశాడని FTL. అదేదో ఓవైసీ కాలేజ్, అది ఇంకా కొట్టలేదు ఏంటంటారు. అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉన్నాయి, అది ఇంకా కొట్టలేదు ఏంటంటారు. వాళ్ళకేదో మేము ఈ ఎడ్యుకేషన్ ఇయర్ వరకు మినహాయింపు ఇచ్చాం, విద్యార్థులు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఆ ఫాతిమా కాలేజీ, అనురాగు ఇవి ఎకనామిక్ ఇయర్ తర్వాత కొడతామనో ఏదో అన్నట్టున్నారు. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరగాల్సినటువంటి ఒక యజ్ఞం చేపట్టారు. దీనిలో పొలిటికల్ వెండెట్టా కాకూడదు, ఇది పొలిటికల్ బెనిఫిట్స్ కూడా ఆశించకూడదు. మనం ఇందాక అనుకున్నది అదే, ఏది సంకల్పం గొప్పది, సందేశం ఇవ్వడంలో ఫెయిల్యూర్ కనపడుతోంది, ప్రజల సంతృప్తిని వీళ్ళు పట్టించుకోవట్లేదు. అది ముఖ్యం. ప్రజలందరూ సంతృప్తి చెందాల. ఆ దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీన్ని ఆపమని ఎవరు అడగరు, ఎందుకంటే ఇది ఆపితే hyderabad మునిగిపోద్ది. మనం చూసాం బెజవాడ, జగన్మోహన్ రెడ్డి ఆ బుడమేరు ఆధునీకరణ చేపట్టకపోవటం వల్ల, ఆ 3 గంటలు పూడ్చకపోవటం వల్ల ఏమైంది, బుడమేరు వచ్చి పడింది దీని మీద, బెజవాడ మీద. 11,40,000 క్యూసెక్ల కృష్ణానది అంత ఉధృతిని బెజవాడ తట్టుకుంది. 40,000 క్యూసెక్లు బుడమేరు వచ్చి బెజవాడిని ముంచేసింది. ఇది జరుగుద్ది ఇక్కడ. ఏది hyderabad ను కూడా మళ్ళా మూసీ నది ముంచేసిందనుకో, చరిత్ర క్షమించదు. మూసీ నది సుందరీకరణ లండన్ వెళ్ళాడు రేవంత్ రెడ్డి, మనం చూసాం, గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఆ రోజు పక్కన అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు.
అవును,
అసదుద్దీన్ ఓవైసీ, రేవంత్ రెడ్డి మంచి ఫోటో కూడా ఒకటి వదిలారు మీడియాకి లండన్ నుంచి. ఏంటి మజ్లీస్ మనం కాంగ్రెస్తో కలిసిపోయిందా అనుకున్నాం.
అవును,
మూసీ నది సుందరీకరణ, థేమ్స్ సుందరీకరణ లాగా లండన్ టైప్లో మేము ఇక్కడ చేస్తామన్న దీంట్లో లక్ష్య శుద్ధి ఉండటమే కాదు, మనకి కార్యశుద్ధి కావాలి, చిత్తశుద్ధి అవసరం.
Okay, right. Thank you so much sir.
నమస్తే.